ఆంధ్రప్రదేశ్ గడ్డ మీద విరబూసి తెలుగుదేశం జెండాను ఎగరేసి చంద్రన్నకి జై కొట్టను చూడు మన బీసీ.
ఏ గణ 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 గర్జన సీమాంధ్ర బీసీలం, మేమగ్గి మీద గుగ్గిలం మండే బీసీలం. ఏ జన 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 జజ్జన కరిపోరు బీసీలం, మేం పరుగెత్తే పసుపు జెండ పచ్చ దళాలం.
రేపు ఫ్యాక్టరీలు రావాలన్నా, అభివృద్ధి జరగాలన్నా, కర్నూలు ఉన్నత స్థాయిలో ఉండాలన్నా అన్నగారికి ఓటు వేసి వేయించి గెలిపించాలని ప్రార్థిస్తూ
మహాత్మా పూలే ఆశయ సాధనకై
నిరుద్యోగులందరికీ అన్న ఎంతో కష్టపడి జాబ్ మేళ పెట్టి ఎంతో మందికి ఉద్యోగం ఇప్పించడానికి ప్రయత్నం చేశారు.
అరే నూట ఇరవై పైగా బీసీ కులాలం ఒక్కటయ్యి సునామీలా మేము దూకుతాం.
ఇక్కడ కర్నూలులో టీజీ భరతన్న గారు ఆయన డబ్బులు సంపాదించుకోవడానికి కాదు రాజకీయంలోకి వచ్చింది, కేవలం సేవ చేయడానికి మాత్రమే ఆయన రాజకీయాల్లోనికి వచ్చారు.
అగ్గి మీద గుగ్గిలంల మండే బీసీలో, జన జన జజ్జన కరిపోరు బీసీలం, మేం పరుగెత్తే పసుపు జెండ పచ్చ దళాలం.
కర్నూలులో స్ప్రెడ్ చేయండి, ఫ్రీగా ఇస్తాను అన్న. పలికే నాదుడే లేడు, నేనేం చేయమంటారు, ఇంకంతకన్నా ఏం చేయమంటారు? ఫ్రీగా ఇస్తాను అంటున్నానయ్యా నేను హైపో. ఎందుకంటే ఎక్కడ పోయినా నేను కూడా మొన్న తిరిగినా ఎక్కడ వెంట తలపైన ఇట్లా వెంట పడుతుంటాయి, కాళ్ళకి కుడుతుంటాయి, చేతులు కుడుతుంటాయి, చాలా దారుణం. అంటే మున్సిపాలిటీ చేసే పనులు కొన్ని ఉంటాయమ్మా, ఒక ఐదు పనులు పది పనులు డైలీ చేయాలా. అట్లాంటి పనులు కూడా చేయకపోతే ఎంత దారుణమైందనేది మీరే ఆలోచించండి. చాలా బాధాకరం అమ్మా నిజంగా. ఎందుకంటే పదేండ్ల ముందు అంటే రాజకీయాల్లో మా ఫాదర్ నైంటీ నైన్లో వచ్చినప్పుడు ఎంతో కలలు కానీ ఎంతో డెవలప్ చేసి ఎంతో కష్టపడి మినిస్టర్ అయినప్పుడు ఎంతో అభివృద్ధి చేసి ఒక లెవెల్ తీసుకోపోయిన కర్నూల్ని రివర్స్లో అవుతా ఉంది అనేది చాలా బాధ అవుతా ఉంది. పదేళ్లలో ఏ పరిస్థితికి వచ్చేసిందో అసలు చూస్తామంటే నాకే అంటే జీర్ణించుకోలేకపోతున్నా. పుట్టి పెరిగినోడిని కర్నూలులో కదా, జీర్ణించుకోలేకపోతున్నా నేను. ఓట్ అనేదే వెపన్, అదే మీ ఆయుధం. అది సరిగ్గా వాడుకోకపోతే ఐదేండ్లు మరీ మీరు బాధలు పడాల్సిందే, ఏమీ చేయలేం. సో మీరు అందరికీ చెప్పాలా ఈ పరిస్థితి ఎట్లా వచ్చింది, మనకు ఎంత దుర్మార్గమైన ప్రభుత్వం ఉందని చెప్పి ఎక్స్ప్లెయిన్ చేయాలా. ఇప్పుడు లాస్ట్ ఐదేళ్లలో ఇప్పుడు ఈరోజు జయహో బీసీ పెట్టాం మేము కార్యక్రమం. జయహో బీసీలో బీసీలకు సంబంధించింది డెబ్బై ఐదు వేల కోట్లు వెళ్ళిపోయిందమ్మా. మీకు తెలుసా, డెబ్బై ఐదు వేల కోట్లు ఐదేళ్లలో వెళ్ళిపోయింది. ఇదంతా మీకు రావాల్సిండేదే, ప్రజలకు రావాల్సిండేదే. అంటే బీసీల కోసం పెట్టిన డెబ్బై ఐదు వేల కోట్లు మాయ మాయమైపోయింది. ఎక్కడికి పోయిందో ఎవరికి తెలియదు. మీరు నిజంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటేనే అమ్మా మనకి బాగుంటుంది. మన ఆంధ్రప్రదేశ్కి ఒక రాజధాని లేకుండా పోయింది. రాజధాని చెప్పుకోనేకి ఏం లే. నేను అందుకనే మన అన్న దోమలకి రాజధాని ఏది అంటే కర్నూలు. అట్లా అయింది మన పరిస్థితి. మనకి బీసీలకి ఏమో చాలా అన్యాయం చేసినారు. యాభై ఆరు కార్పొరేషన్లు పెట్టి ఒక్క రూపాయి లేదమ్మా. పేరుకి టేబుల్ చైర్ ఉంటుంది, టేబుల్ ఉంటుంది, కార్కి ఒక అలవెన్స్ తప్ప కార్పొరేషన్కి విలువ లేకుండా చేశారమ్మా. సో బీసీలకు ఎంత అన్యాయం జరుగుతా ఉందో గ్రహించండి. తెలుగుదేశం పార్టీకి బ్యాక్ బోన్ ఎవరు అంటే బీసీలు. బీసీలకి గుర్తింపు వచ్చిండేదే తెలుగుదేశం పార్టీ. మీరు తెలుగుదేశం పార్టీకి ఓన్ చేసుకోవాలమ్మా. మన పార్టీ తెలుగుదేశం పార్టీ అంటే బీసీల పార్టీ అని చెప్పి మీరు గ్రహించాల. ఈ మధ్యనే ఎంపీ గారు రిజైన్ చేశారు, విన్నారు కదా, ఆయన మాట్లాడింది విన్నారా న్యూస్లలో? ఎంత బాధపడినాడు. పేరుకి బీసీ బీసీ అని ఒక పేరు పెడతారు తప్ప మాకు ఏమీ విలువ లేదు, ఏమాత్రం విలువ లేదు మాకు. మేము చెప్పేదానికి అపాయింట్మెంట్లు కూడా ఉండదు, ఏమి చెప్పినా వినే పరిస్థితి ఉండదు. ఇక్కడ అసెంబ్లీలో వేలు పెడితే మాకు ఎమ్మెల్యేలే చూసుకుంటారు, మీరు రారాదని చెప్పి వాళ్ళకి చెప్తారని చెప్తారు. ఎంత బాధపడి ఆయన రాజీనామా చేసి వైఎస్ఆర్ పార్టీ నుంచి బయటకు వచ్చేసాడు. అంటే బీసీలకి పేరుకి మాత్రం వాళ్ళు వాళ్ళకి ఇచ్చినాం, వీళ్ళకి ఇచ్చినాం, ఈ పదవి ఇచ్చినాం, పదవుల్లో ఇస్తారు తప్ప వాళ్ళకి ఏ మాత్రం కూడా పని చేయించుకునే కానీ వాళ్ళు చెప్తే వినేదానికి కానీ ఏమీ పవర్స్ ఉండదు. పేరుకి మాత్రం ఎంపీ. ఇది పరిస్థితి అమ్మ. తెలుగుదేశం గవర్నమెంట్ ఉండింటే ఇట్లా పరిస్థితి ఉండదు. సో మీరు గ్రహించి ఇవి చాలా కరెక్షన్స్ చేసుకోవాలా. ఇంకొకటి చెప్తున్నానమ్మా అందరికీ, బీసీలకి ఎనభై వేల ఓట్లు ఉన్నాయమ్మా కర్నూలులో. బీసీలకి సీట్ రావాలా కర్నూలులో అని చెప్పి ఆ ఐక్యత రావాలా అంటే మీలో ఆ పట్టుదల ఉండాలా. కర్నూలుకి వన్ టు ట్వంటీ నైన్ ఎలక్షన్స్కి నాకు తెలిసి ఒకవేళ దాని ప్రకారం చేస్తే ఒకటి బీసీకి నేను కూడా పుష్ చేస్తా ఎమ్మెల్యే సీట్కి. బట్ మీరు గెలిపించుకుంటే, నాకు గెలిస్తే అప్పుడు నేను గొంతు ఉంటుంది, మాట్లాడేదానికి ఉంటుంది. మేము పవర్ పవర్లో ఉన్నప్పుడు పనులు చేస్తాం, మాకు ఒక విలువ వస్తుంది. మేము మాట్లాడితే చంద్రబాబు గారు కూడా మనకు గుర్తిస్తారు. బీసీలకు ఎంత అన్యాయం జరిగిందంటే అమ్మా, మొన్న లోకేష్ గారు పాదయాత్రకి, యువగళం పాదయాత్రకు వచ్చారు మన రోజా వీధిలో. రోజా వీధిలో వచ్చినప్పుడు ఒకళ్ళు హారతి ఇచ్చారమ్మా. మన సాంప్రదాయం ప్రకారం హారతి ఇచ్చారు వాళ్ళ ఇంట్లో వాళ్ళు. ఆయనకి వెజిటబుల్ షాప్ ఉంటే బీసీ నాయకుడు ఆయన, ఆయన నెక్స్ట్ డేనో నెక్స్ట్ టూ త్రీ డేస్ తర్వాత తర్వాత మొత్తం ఆ వెజిటబుల్ షాపు మొత్తం ఖాళీ చేయించినారు. లోకేష్ గారు దాదాపు లక్షనో లక్షన్నర పైన ఆయనకి హెల్ప్ చేయడం జరిగింది. అంటే హారతి ఇచ్చినారంట, అది తప్పంట.
ఇదేం న్యాయమమ్మా? ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు చేయబోతున్నాం. మీ ఆశీర్వాదం ఉండాలా, ఓటేసి గెలిపియండి. అక్కడ చంద్రబాబు గారు రావాలా, ఇక్కడ కర్నూలులో నేను వచ్చినా అంటే మ్యాక్సిమం మీకు చూపిస్తా. ఐదేళ్లలో నా అభివృద్ధి ఎట్లా ఉంటుందనేది మీరే మీరే బ్లెస్ చేస్తారని ఆశపడుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి అందరికీ ధన్యవాదాలు.